సోషల్ మీడియా ప్రాజెక్ట్ పనుల మీద ఫోటోషూట్ చేయించుకోవడానికి వచ్చింది జానకి. అలా తనతో పాటు రామ్ కూడా వచ్చాడు. ఒక 3 సంవత్సరాలుగా తనకు ప్రతి ప్రాజెక్ట్లో మేనేజర్గా ఉంటూ తనతో ఉండడం అలవాటైపోయింది రామ్కి. ఇంకా చెప్పాలంటే ఇష్టంగా కూడా మారింది. ఇష్టం కాస్త ఒకవైపు ప్రేమగా కూడా మారింది ఎప్పుడో. మరి రెండో వైపు ప్రేమ తెలిసి తెలియనట్టుగా ఉండి ఉండనట్టుగా ఉంటుంది పాపం రామ్కి. హలో, నేను మీ ప్రసన్న. ఎలా ఉన్నారండి అందరూ? మా ఈ జానకి రామ్ ప్రేమ కథ ఏంటో తెలుసుకుందామా? అలా ఫోటోషూట్ చేస్తూ ఉంటే చిన్నగా వర్షం మొదలైంది. అది కాస్త ఎక్కువై అక్కడున్న ఎగుడు దిగుడు నేలంతా నీటితో నిండింది. చీర కట్టుకుని ఉన్న జానకికి చీర చింగులు పైకి పట్టుకుని అక్కడున్న కాలువలు దాటడం కొంచెం కష్టంగా ఉంది. హే రామ్, కాస్త చేయి సాయమేవా? ఈ చీరతో కాలువ దాటడం కొంచెం కష్టంగా ఉంది. సరే ఇస్తా, కానీ ఇప్పుడు పట్టుకుంటే ఇంకెప్పుడూ వదలను మరి, ఓకేనా? చాలే, నేను పట్టుకోమన్నది చిటికెన వేలు కాదు, చేయి. చేయి పట్టుకున్నాక చిటికెన వేలు పట్టుకోవడం పెద్ద విషయం అంటావా చెప్పు? అబ్బో, అది చాలా పెద్ద విషయం. సరే సాయం చేయవా ప్లీజ్? ఓకే ఓకే, జాగ్రత్తగా రా అని కాలు దాటించాడు రామ్. ఇంకా ఎన్నాళ్ళు ఇలా నా కోసం చూస్తావు? నీ ప్రయత్నం ఆపలేవా? ప్రయత్నం మధ్యలో ఆపేస్తారెవరైనా? నువ్వు కుదరదు అనేది చెప్పలేదు కదా నాతో. అంటే అంటూ నీళ్లు నములుతోంది జానకి. అప్పుడు రామ్, ఊరికే చిలక వేచి ఉంటాను కడవరకు, కురిసే చినుక ఎల్లువైనా వేయదవరకు, చెలివై సఖివై నిండు హృదయాల కథను విను. అంటూ హమ్ చేస్తూ వస్తున్నాడు రామ్. అబ్బో, నీలో మంచి సింగర్ కూడా ఉన్నాడు. నువ్వు పాడిన పాట కన్నా నీలో ఉన్న భావం నచ్చింది నాకు. నిన్ను కడవరకు వేచి ఉండేలా చేయనులే గాని ఇంకొంచెం టైం పడుతుంది. రామ్ అనే పేరుతో జానకి అనే పేరు అలా ముడిపడుందనుకుంటా అని మళ్ళీ చేపట్టుకుంది జానకి. అలా తన మనసులో మాట చెప్పకనే చెప్పింది జానకి. విన్నారు కదా మా ఈ జానకి రామ్ ప్రేమ కథ మీకు ఎలా అనిపించింది? నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చితే సపోర్ట్ చేస్తూ జానకి రామ్ అని అలా హార్ట్ సింబల్ పెట్టి కామెంట్ చేయండి. Thank you.